నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టుగా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మార్కెట్ ఫ్లాట్గా ఉంది, స్లైట్లీ నెగిటివ్ ఉంది. మార్నింగ్ లేచినప్పుడే ట్వంటీ ఫైవ్ పాయింట్స్ మైనస్లో వచ్చింది. ఇప్పుడు ఏం నేను మాట్లాడుతున్నప్పుడు మైనస్ ఫిఫ్టీన్ పాయింట్లో ట్రేడ్ అవుతున్నది. బ్యాంక్ నిఫ్టీ పెట్టి మార్కెట్లు పెంచారు, అది నూట సెవెంటీ పాయింట్ల వరకు ఉన్నది ఇప్పుడు. అలాగంటే ఎఫ్ఐఎస్ ఇంట్రెస్ట్ చూపట్లేదని అర్థం. ఇప్పుడు సెబీ ఏమో కొత్త రెండు రూళ్ళు ఇచ్చారు. లోవర్ ఫ్లోట్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లోట్ అవసరం లేదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రమోటర్ దగ్గర ఉండాలి, అలాగవుతేనే పబ్లిక్తో పబ్లిక్ లిస్టెడ్ చేయడం అవుతుందని. లార్జ్ ఐపీఓ గురించనే లో రూల్ మార్చారు. దీంట్లోని జియో లాంటి కంపెనీకి ఫేవరబుల్గా ఉంటుంది అని చెప్తున్నారు. పెద్దయ్య ఏంటి ఎవరికి ఫేవర్ చేస్తారని నాకు తెలుసు, దాని గురించి మనం అవసరం పడాల్సిన అవసరం లేదు. ఎస్బీఐ రూల్స్ కూడా పంపించారు, ఎఫ్బిఐ రూల్స్ కూడా మార్చారు, ఎఫ్డిఐ రూల్స్ కూడా మార్చారు, ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్స్ ఈజీ చేశారు. అదంతా చేస్తున్నప్పుడు కూడా మార్కెట్లో రావడం లేదు మనుషులు. సో ఇదే లెవెల్లోనే మార్కెట్ ఉందని అమెరికాలో డైలీ రికార్డ్ హై, జపాన్లో కూడా డైలీ రికార్డ్ హై. రూపాయి ఏమో ప్రెషర్లో ఉంది, అదే అదే ప్లేస్లో ఉంది, ఎయిటీ ఎయిట్ ఫిఫ్టీ ఫోర్లో ఉంది. గోల్డ్ ఏమో పది రూపాయలు తగ్గింది, ten thousand two hundred ten per gram ఉంది ఇప్పుడు. ఓవరాల్గా చూసారంటే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా మార్కెట్ వెళ్తున్నది. పటాస్ లిస్టులు చాలా క్లాస్ చాలా స్టాక్స్ ఏమో కన్సిడర్ చేసిన రేంజ్లో ఉన్నాయి. ఒకటి రెండు అని కన్సిడర్ చేయండి, పెద్దగా గ్రీడీ అయ్యి కన్సిడర్ చేయకండి. ఇవాళ ఏమో ఇవాళ చాలా న్యూసెస్ ఉన్నది. కొన్ని ఒక ఇంపార్టెంట్ ఉన్నది టాటా కంపెనీది, టాటా టెక్నాలజీస్ అని టాటా మోటార్స్ సబ్సిడీ. అది ఎవరైతే టాటా మోటార్ ఉంచారో మీరే ప్రమోటర్ అవుతున్నారు టాటా టెక్నాలజీస్కి. ఆ టాటా టెక్నాలజీస్ ఏం చేశారంటే జర్మనీలోకి వెళ్ళి ఫుల్ క్యాష్ ఇచ్చి ఒక కంపెనీ తీసుకున్నారు. సో వాళ్ళు కంటిన్యూస్లీ ఒక కంపెనీ కొంటూనే ఉన్నారు, చాలా టైఅప్స్ కూడా అనౌన్స్ చేస్తూనే ఉన్నారు, డెఫినెట్లీ ఫ్యూచర్కి రెడీ చేస్తూనే ఉన్నారు. టాటా మోటార్ కాకుండా మిగతా కంపెనీలతో టైఅప్ చేసి ఆటోమొబైల్లో పెద్ద సాఫ్ట్వేర్గా ఎమర్జ్ అవ్వడానికి చేస్తూనే ఉన్నారు. ఇది అవుతున్నది ఒక న్యూస్. టాటా ఇంటర్నేషనల్ ఇది డైరెక్టా ఏమో మ్యూల్ టాటా కంట్రోల్లో వస్తున్న కంపెనీ. అది thirty two thousand crores turn over చేసి మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు లాస్ చేశారు. ఈ సంవత్సరం ఏం చేశారంటే మెర్క్యూరియా అనే స్విట్జర్లాండ్ కంపెనీని మిసిబుసి అనే జాపనీస్ కంపెనీతో టై చేసి ఆఫ్రికాలో పెద్ద డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. పేరేమో కొన్ని దేశాలు పెట్టి డిసైడ్ చేస్తారు. Fifty one percentage Tata, forty nine percent Mercuria అలాగని. ఈ మిసిబుసిలోనేమో కమర్షియల్ వెహికల్ డిస్ట్రిబ్యూషన్ పెద్దగా కాన్సన్ట్రేట్ చేస్తారు. కన్స్ట్రక్షన్ వెహికల్లోని డిస్ట్రిబ్యూట్ చేస్తారని అనుకుంటున్నాను. కన్స్ట్రక్షన్ వెహికల్ మిసిబుసి చేస్తుందని డిస్ట్రిబ్యూట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇది అవుతుంది రెండో న్యూస్. మూడో న్యూస్ అవుతున్నది ఈ ట్రస్ట్లో జరుగుతున్న కుస్తీ అన్నీ పైనకి వచ్చింది కొంతవరకు. దీంట్లోనే పెద్దగా పర్మనెంట్ ట్రస్టీ ఏమో జిమ్మీ టాటా, రతన్ టాటా తలకి తమ్ముడు కూడా ఒక పర్మనెంట్ ట్రస్టీగా ఉన్నారు. జి జిమ్మీ టాటా, విజయ్ సింగ్, నియోల్ టాటా, వేణు శ్రీనివాసన్ ఒక సైడు, జహాంగీర్ జహాంగీర్ అని పూనా బిజినెస్ మ్యాన్, వేరియస్ కంబాటా అని అనుకున్నాను.
ఒక ప్రామినెంట్ బాంబే లాయర్ మెహుల్ మిస్త్రీ, ఇంకొంతమంది కలిపి ఇంకో సైడ్లో ఉన్నారు. స్ప్లిట్ ఏమో ఇది మధ్య జరుగుతున్నది. నోయల్ టాటా ఏం చేస్తున్నారంటే వార్తలకు వర్షం కాగానే టాటా గ్రూప్ని ట్రై చేస్తున్నారు. టాటా అండ్ సన్స్లోని ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు, ట్వంటీ సెవెన్ చంద్రశేఖర్ ఇప్పుడు జరిపిన వాళ్ళు జరపవచ్చు. చంద్రశేఖర్కి సిక్స్టీ ఫైవ్, దాని తర్వాత ఏంటో వచ్చేస్తారంటే చంద్రశేఖర్కి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అతన్ని నాన్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ మార్చేసి అతన్ని సీఈఓ are నా నాన్ సీఈఓ ఒక టాటా ఆ మిగతా కంపెనీని తీసుకుని వస్తామని, రోల్ని స్ప్లిట్ చేస్తాం అని అది నోయల్ టాటా తాలూకా ఐడియా. మిగతా పేరుతో అందరూ ఏం చెప్తున్నారంటే వీరు బాగా చేశారు, ముప్పై వేల కోట్లు కానీ అప్పు తీర్చారు, చాలా కంపెనీని ప్రాఫిటబుల్ చేశారు, పెద్ద పెద్ద బిజినెస్లోనే దించాం టాటా డిజిటల్, టాటా ఎలక్ట్రానిక్స్, టాటా మోటార్ని కూడా మార్చి విడదీసి చేస్తున్నాం. దానివల్ల వాళ్ళు ఉండడం ముఖ్యం. దానివల్ల ఒక ఎక్సెప్షన్ పాస్ చేసి వీళ్ళకి కూడా సెవెంటీ ఇయర్స్ ఆఫ్ పర్మిషన్ ఇచ్చి ట్వంటీ థర్టీ టూ వరకు వాళ్ళని వస్తాం. ఒక్క చైర్మన్కి ఒకటే ఎగ్జామ్షన్, మీద ఎవరికి ఎగ్జామ్షన్ కాదు అలాగని చెప్తున్నారు. సో ఇది ఎలాగ ట్వంటీ ట్వంటీ సెవెన్లోని నెగోషియేట్ చేస్తారన్నది టాటా సన్స్లో జరుగుతున్న ఒక యుద్ధం అది. ఇది డే టు డే జరుగుతున్న కంపెనీ ఫంక్షన్లోని ఎఫెక్ట్ అవ్వదు. ఎందుకంటే ఇద్దరు ఏమో ఎన్ చంద్రశేఖర్ కంపెనీ చెయ్యాలి అన్నదే దాంట్లో ఎటు తేడా ఏంటి లేదు. సో ఇది రెండోది పెద్ద న్యూస్ టాటా సన్స్ గురించి. మూడవది టాటా క్యాపిటల్ అక్టోబర్లో పబ్లిక్ ఇష్యూ వస్తుంది అలాగని కన్ఫర్మ్ అయిపోయింది. ఇది అవుతుంది మెయిన్ న్యూస్ అట. టాటా ఇది సంపత్తి. ఒక మన నెక్స్ట్ మన ఫేవరెట్ కంపెనీ ఐటీసీ గురించి ఒక న్యూస్. ఐటీసీలో ఏంటి న్యూస్ అంటే నేనే కొంచెం కొంచెం ఆర్డర్ చేస్తాను. ఆ కిచెన్ ఏమో క్లౌడ్ కిచెన్ తీసుకుని వచ్చారు. అక్కడ నుంచి ఆర్డర్ చేశారంటే forty thirty minutes or forty five మినిట్స్లోని ఆశీర్వాద్ బ్రాండ్లో ఫుడ్ వస్తుంది. స్విగ్గీలో ఉంది అది. లేదంటే మీరు డైరెక్ట్గా ఏమో చోళా హోటల్ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. దీనివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే రెడీ టు ఈట్ ఫుడ్ ఏమో సర్వ్ చేస్తున్నారు క్లయింట్కి. ఎండ్ టు ఎండ్ టైఅప్ చేశారు. ఇప్పుడు సన్ఫీస్ట్ బ్రాండ్లో ఏం చేస్తున్నారు, ఇవాళ ఓవర్ రెడీ అయిందంటే రేపు కస్టమర్తో తీసుకొని వెళ్ళి ఈ క్విక్గా మసాజ్ ఇది యూజ్ చేస్తాం, ఇది అవుతుంది మన కొత్త బిజినెస్ మోడల్ అని చెప్తున్నారు. చాలామంది ఏం చెప్తున్నారంటే ఈ బిజినెస్ మోడల్ అంతా కరెక్ట్, ఇది సబ్స్టాన్షియల్ గ్రోత్ వస్తుందా అలాగని తెలియదు అని చెప్తున్నారు. హేమంత్ మాలిక్ అని ఒకనే ఐటీసీ ఫుడ్స్ అలక సీఈఓ, మీరు బెంగపడాల్సిన బెంగపడవలసిన అవసరమే లేదు, ఇది సూపర్ అయిన విషయం ఇది.
దీంట్లో మనకు చాలా గ్రోత్ ప్రాస్పెక్ట్ ఉంది అలాగని చెప్తున్నారు. దీంట్లోనే అదానీ, విల్మర్, బ్రిటానియా మిగతా అందరూ ఈ ఐడియాలో జంప్ చేస్తాం అలాగని ట్రై చేస్తున్నారు. ఇది ఎలా వెళ్తుందని చూద్దాం. ఇది అవుతుంది ఐటీసీలో వస్తున్న కొత్త న్యూస్ ఇది. ఈ సంవత్సరం మీరు చూసారంటే ఆగస్ట్ నెలలో కొత్తగా వచ్చిన మళ్ళీ ఈ మళ్ళీ చేసిన వాళ్ళు రాలేదు. రిటైల్ ఇన్వెస్టర్స్ అకౌంట్ చేయడం కూడా తగ్గిపోయింది. ఓవరాల్ చూసారంటే మార్కెట్ ఏమో ఎక్కడికి వెళ్ళిపోవడం వల్ల పుదుసిప్పు గ్రోత్ అంతా తగ్గిపోయింది. కొత్త డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయడం కూడా తగ్గిపోయింది. దీనివల్లే మన మార్కెట్ తాలూకు రీటైల్ పార్టిసిపేషన్ తగ్గింది అని చెప్పొచ్చు అని చెప్తున్నారు కూడా. కొంతమంది చెప్తున్నారు ఇది తారీఫ్ వల్ల అని కూడా చెప్తున్నారు. తారీఫ్ కాదు ఇది కారణం అని. మెయిన్లీ ఏంటి పెద్ద కారణం ఏంటంటే మీరు ఎదురు చూస్తున్న రిటర్న్స్ రావడం లేదు. అంద సైడ్లో మన ఛానల్లో మనకు తెలుస్తున్నది చాలామంది ఏంటి ఫీల్ చేస్తున్నారంటే గోల్డ్ తలక ర్యాలీ మిస్ చేశారు అలాగని తెలుస్తున్నది. గోల్డ్ వన్ ఇయర్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ర్యాలీ అయింది. నిఫ్టీని పట్టుకెళ్ళి ధ్వంసం చేసి ఫుట్బాల్ ఆడిపోయింది, ఆడించింది. సెన్సెక్స్ కూడా బ్యాక్ కిక్ చేసి ఫుట్బాల్ ఆడింది, కొట్టేసింది. అందరూ స్టాక్ అమ్మేసి గోల్డ్కి వెళ్దామా అలాగని ఐడియాకి వస్తున్నారు. ఇప్పుడు నేను ఒక ఇంగ్లీష్లో ఒకటి చెప్తాను. Closing the stable door after the horse bolted. కార్యం అయిపోయిన తర్వాత మీరు లోనికి వస్తే శివ శివ అని చెప్పి యూజ్ చేయట్లేదు. సో ఈ రన్ ఓవర్. నెక్స్ట్ వన్ చూద్దాం. అలాగని గోల్డ్ పడుతుందా అంటే పడదు. నేను ముందు చెప్పింది హోల్డ్గా ఉంటుంది. గోల్డ్ తలకు rally ten to fifteen percent next fifteen మంత్స్లో పెరుగుతుంది. దాంట్లో మీకు డౌటే అవసరం లేదు. నెక్స్ట్ హార్వర్డ్ పిక్నిక్ అని ఒకరు ఉన్నారు. ఎవరు అవుతున్నారు? యుఎస్ తలక కామర్స్ సెక్రటరీ. అతనేం చెప్తున్నారని మా ఊర్లోనే మా ఊరు తలక ఒక చిన్న కామ్ కూడా మీరు కొనడం లేదు, మీరేమో వాళ్ళు తారీఖు వేస్తున్నారు, మీరు చేస్తున్న సామాన్లు అంతా మా తలలో కడుతున్నారు, అది ఒకటి, అది మేము ఒప్పుకోము. మేము దానివల్ల మీరు టారిఫ్ తగ్గించి మీకు నాకు ఫేర్ డీల్ ఇవ్వలేదంటే కష్టం అలాగని చెప్పేశారు. అలా చెప్పడం వల్ల అక్కడున్న ఇంగ్లీష్ అంతా ఏం చెప్తున్నారంటే పుట్నిక్ ఉందంటే డీలే జరగదు, పుట్నిక్ని డీల్ నుంచి పైన పంపించండి అలాగని చెప్తున్నారు. ఓవరాల్ చూసారంటే ఇది అవుతున్న న్యూస్. మార్కెట్ ఆ రేంజ్లోనే ఉంది. పై కంట్రీలో పెరిగినంత వరకు ఇండియాలో పెరగలేదు. కొంచెం పెరిగినట్టుగా ఉన్నా కూడా ర్యాలీ ఏమో పంచర్ అయిపోతున్నది. దాని తర్వాత ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ట్వంటీ ఫోర్ వన్ హండ్రెడ్ వరకు మార్కెట్ అదిలోనే ఉంది. దీనివల్ల దీని తర్వాత మార్కెట్ ఇంకా పెరుగుతుందని ఎదురు చూడడం అన్నది చాలా పెద్ద ఆశ అని అనుకోవచ్చు. సో కేర్ఫుల్గా ఉండడం బెటర్. మనం మనం చెప్తున్న స్టాక్ కొంచెం కొంచెం కన్సిడర్ చేసుకొని మంచి డబ్బులు తీయలేమని ఇక్కడ చూడండి. దీని ముందు ఇంకో న్యూస్ వచ్చింది. ఓవర్ నా డెస్క్ ఏం చేశారంటే మన కంపెనీ మంచి ఎఫిషియెంట్గా చేయాలని నైన్ థౌజండ్ పీపుల్కి టాటా తెప్పిస్తారు. అలాగని మీరు పని చేస్తుంటారంటే మీ రేపటి నుంచి మీరు పనికి రావలేదు, thank you very much అని మీ సేవకు నమస్కారం అని చెప్పి నైన్ థౌజండ్ పీపుల్ని పంపించేశారు. మైక్రోసాఫ్ట్ బాగానే వెళ్తున్నప్పుడు మంచిగా వెళ్తున్నా కూడా ఇంకో స్లాట్కి ఏమో ఇంటికి పంపించేస్తారని అని చెప్తున్నారు. లాస్ట్ టైం పంపిస్తున్నప్పుడు పంపించిన పెద్ద పెద్ద సీనియర్ ప్రోగ్రామర్స్ మనం యూజ్ చేస్తున్న అప్లికేషన్స్ అన్నీ సాఫ్ట్వేర్ హెల్ప్ చేసిన వాళ్ళు కూడా తీసేశారు. సో ఈ ఏఐ కూడా ఏమో చాలా సాఫ్ట్వేర్ని రాసేస్తుంది. రిపీటెడ్ టాస్క్ అదే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారంటే ఆ ఆ పని కూడా తీసేయడానికి ఛాన్సెస్ ఉంది అలాగని చెప్తున్నారు. Ten ten companies S and P five hundred తలక సిక్స్టీ పర్సెంట్ క్యా ప్రైస్ని క్యాప్చర్ చేస్తున్నాయి. ఇది చాలా అన్హెల్దీ. ఎందుకంటే అమెరికా తలక నేరో టాప్కి వెళ్తున్నట్టుగా అర్థం. ఈ నేరో టాప్ ఎంత వరకు వెళ్తుంది, ఎంత ఎంతవరకు వెళ్తుందని, ఎక్కడికి వెళ్ళిపోతుందని మనకు తెలియదు. పడ్డం నిత్యం ఎప్పుడని తెలియదు అంతే. నిన్న కూడా ఆయిల్ ప్రాస్పెక్ట్ పారాబుల్ చెప్తున్నారు. అంటే ఏంటి అర్థం అంటే ఈ ఆయిల్ పరిగెట్టి పరిగెట్టిన ఎక్కడ ఆయిల్ ఉందో చూస్తారు. మనం మన ఇంట్లో బోర్ వేసినట్టుగా ఆ ఊర్లో అది. వీరేమో హెవెన్ అండ్ హెల్కి మధ్యలో ఉన్న గేట్ లాగా ఆయిల్ మ్యాన్ ఇచ్చిన సెక్టర్స్ అంతా తగ్గి అయిపోయింది. ఇక్కడ హెవెన్లో ప్లేస్ లేదు. ఈవెన్ దో మీరు హెవెన్కి వస్తాననుకున్నా కూడా ప్లేస్ లేకపోవడం వల్ల మీరు హెల్కి వెళ్ళండి అని అని అంటున్నారు. ఈ ఇమ్మీడియట్లీ ఆయిల్ ప్రాస్పెక్టర్ ఏమో సెయింట్ పీటర్తో ఒక నిమిషం టైం అడిగారు అని చెప్తున్నారు. Oil is found in hell అలాగని చెప్తున్నారు. అలాగే చెప్తున్నాను టైంలో అసలు గిరిగిరి అందరూ పరిగెడుతున్నారు. సెయింట్ పీటర్ చెప్తున్నారు ఆ కేటగిరీ ఖాళీ అయిపోయింది, మీరేమో అక్కడికి వెళ్ళి మంచి ఎంజాయ్ చేయండి. నో నో మీరు చెప్తున్న దాంట్లో ఒక ట్రూట్ ఉండొచ్చు, వచ్చి ఆయిల్ ఉందని నేను చూస్తాను అక్కడికి వెళ్ళి చూ అంటున్నారు. మార్కెట్ కూడా అలాగనే ఉంది. ఎవరైనా ఏదైనా చెప్తుంటారంటే అది టక్తని పెంచేస్తున్నారు. లేటెస్ట్ ఫిజిక్స్ వాలా నా కంపెనీ, దాని తర్వాత ఇది చూసామంటే అకౌంటింగ్ చాలా అగ్రెసివ్గా ఉంది. కరెక్ట్గా చూసామంటే చాలా ప్రాఫిట్స్ అని తగ్గిపోతాయి. ఎక్విజిషన్లో ఫెయిల్ అయిపోయింది. పబ్లిక్ ఇష్యూ చేసి కంపెనీ కంపెనీ తనకు స్టాక్ తలలో కట్టాలని చూస్తున్నారు. ఇష్యూ వచ్చినప్పుడు చూద్దాం. ఇప్పటికీ వదిలేయడం అనేది బెటర్. Thank you. నమస్కారం.